ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. నీకు అదృష్టం ఆ కాలంలో నీ సంకల్పము, నీ వాడిని సొంతం చేసుకోవడం, వారి మన్ననలు పొందటానికి మాత్రమే నువ్వు ఆశించు, అంతే. ఇంకా నీకేం కావాలి? వారి సమక్షంలో పొందే ఆనందము ఎక్కడ దొరుకుతుంది? అంతే. ఆ రోజు ఆమెకు ఎడంవైపు విపరీతమైన నొప్పి వస్తుంది. తనకు తెలుసు, ఆ లక్షణాలను బట్టి అనుకుంది అది ఏదో పెద్ద జబ్బు. అంతే. గుండెల్లో ఆ బాధ ఎక్కువ అవుతుంది. అయినా సాయి ఉండగా తాను ఎవరికి చెప్పదు, ఆసుపత్రికి కూడా వెళ్ళదు. గురుదేవులు ఉన్నారు, వారి ఇంటిలో పని మనిషికి ఏమైనా అయితే వారిదే కదా బాధ్యత అని ఊరుకుంది. రాత్రికి విపరీతమైన నొప్పి తట్టుకున్నదని, ఎందుకంటే ఈ దేహానికి వచ్చిన కర్మ కొద్దీ అయినా అనుభవించాలి కదా. పెద్ద వైద్యుడు కోట లోపల ఉన్నాడు అనుకుంది. రాత్రైన కొద్దీ నొప్పి ఎక్కువైతుంది. అంతలో గుడి ముందుకు ఒక అపూర్వ వ్యక్తి నిలబడి ఉన్నాడు. వారు పుణ్యపురుషులని తెలిసిపోయింది. చాలా ఎత్తుగా ఉండి తెల్లగడ్డం, మొన తెలిసిన ముక్కు, తెల్లని వెంట్రుకలు, అవి పెద్ద పెద్దగా ఉన్నవి. కాళ్ళకి తోలు చెప్పులు వేసుకొని ఎర్రని కన్నులను కాంతితో నింపారు అనిపించింది. సౌమ్యముగా ఇలా రా అన్నారు. తను వెళ్ళింది. ఎక్కడ నొప్పి ఉన్నదో అక్కడ ఒక నరం పట్టుకొని చిన్నగా చేతితో గుంజినట్టు చేశారు. మళ్ళీ చూస్తే లేరు. ఆ స్థలం ఖాళీ చేశారు. అంతే. ఆమెకు చెమటలు పట్టాయి. గబగబా నీరు తాగింది. అంతే. విపరీతంగా నిద్ర వచ్చింది. తెల్లవారి లేచి చూస్తే అక్కడ నొప్పి తగ్గిపోయింది. ఆ నొప్పి వచ్చింది కూడా ఎవరికీ తెలియదు. అలా ఎలా జరుగుతుంది అంటే ప్రతి మనిషి వెనుక భగవంతుడు ఖచ్చితంగా ఉంటాడు. మనము గమనిస్తే కనిపిస్తాడు. అది వారి వారి కర్మానుసారము. అలాగే మనిషి అన్ని అవసరాలు తీర్చే ఆ భగవంతుడే ఎప్పుడూ రెడీగా ఉంటాడు. వారి పక్క ఎప్పుడైనా పిలుస్తారేమో అనిపిస్తుంది. అలాగే ఒక యజమాని వారి కుటుంబాన్ని చూసుకోవాలని తెలుసు. పుట్టగానే బిడ్డ అమ్మ నాన్న ఆకలని అడుగుతాడా? అడగడు. వాడికి తెలియదు కదా. అందుకే వాడి ఆకలి తెలుసుకొని అమ్మ వాడి ఆకలి తీరుస్తుంది. అలాగే పెరిగి పెద్దయిన తరువాత బట్టలు లేకుండా అలానే ఉండి నాన్న నాకు బట్టలు ఇస్తావా అని అడుగుతాడా? నాన్నే వాడికి కావలసిన అవసరాలు ముందే సమకూరుస్తారు.
అలాగే భగవంతుడు కూడా మనకు ముందే అన్ని అవసరాలు సమకూరుస్తారు. మనము అది మర్చిపోయి ఊరికే ఆ భగవంతుడు ఇచ్చినది చాలదని అన్నీ అడుగుతూనే ఉంటాము. అలా అడగాలంటే సమర్థుడైన వాడిని అడిగితే వారిని చేరే త్రోవ చూపించమని అడగాలి. మరి అందరికీ సాధ్యము కాదు కదా. ఎందుకంటే వారి వారి జన్మ కర్మల మీద ఆధారపడి ఉంటుంది. గురువు పాదాల క్రింద నలిగిన మట్టి జన్మ ధన్యమే. అలాగే గురువు దృష్టి మన వైపు పడేలా తనదేక ధ్యానములో మునిగిపోవాలి. అప్పుడు ఏదో రోజు ఆ కృపదృష్టి పడడం వల్ల నీ జ్ఞాననేత్రము తెరుచుకుంటుంది. ఆ రోజు నీకు నిజమైన జన్మకు సార్థకమవుతుంది. ఆకాశంలో మబ్బుల చాటును దాగిన ఒక నక్షత్రము మబ్బు వీడగానే ఎలా వెలుగు కనిపిస్తుందో అలాగే నీకు గురుకృప దృష్టితో నీకు ఇంకా ఈ లోకంలో ఉన్నా కూడా మరో లోకంలో ఉన్నట్లే ఉంటుంది. ఆ రోజు శ్రీరామనవమి. తనకు అప్పట్లో బాబా తప్ప ఏ దేవీ దేవుళ్ళు తెలియని రోజులు అలాంటిది. రెండు సాయిబాబా విగ్రహాలను తెచ్చి ఒక విగ్రహానికి రాముని వేషధారణ వేసి, రెండవ విగ్రహానికి సీతాదేవి వేషధారణ వేసి వారికి కళ్యాణము చేసింది. సాయంత్రం చందనం అద్దింది. అలా చేసిన ఆ పూజను వారు స్వీకరించారు. తనకు తెలియకుండా చేసిన ఆ పూజా కార్యక్రమాన్ని వారు స్వీకరించారు. సూర్యుని వెచ్చని కిరణాల మీద పడుతున్నా నడుస్తుంది. చేతిలో జోలె భిక్ష కోసం బయలుదేరింది. ఎవరి ఎవరి ఇంటికి వెళ్ళాలో ముందే బాబా నిర్ణయిస్తారేమో. వారి ఇంటి ముందుకు వెళ్ళి భిక్ష తెచ్చింది. ఇటుక కట్టుబడి కట్టాలి. ఆ రోజు భిక్ష తీసుకొని వచ్చింది. ఇటుక లారీ వచ్చింది. వారు దానికి ఖరీదు ఎంత తీసుకొని వచ్చింది చెప్పారు. జోలెలో చేయి పెట్టి చేతికి వచ్చిన డబ్బులు తీసి లెక్కపెట్టి వారికి ఇచ్చింది. సరిగ్గా ఇటుకకు సరిపోయే డబ్బులు. ఇలా అన్ని నిర్మాణానికి కావలసిన ఇసుక, ఇనుము, సిమెంటు అన్నిటికీ ధనము అలానే వచ్చింది. అంతే, ఏనాడు లెక్క పెట్టలేదు, లెక్క రాయలేదు. ఆ రోజు రాజమండ్రి నుండి కట్టుబడి కట్టడానికి కూలీలు వచ్చారు. గుడి చూసి ఎంత డబ్బు అవుతుందో చెప్పారు. సరే అన్నది. అప్పటికి మళ్ళీ డబ్బు కావాలి, మళ్ళీ భిక్షాటన అంతే. ఆమె కార్యక్రమం మిగతాది అంతా నడిపించేది సాయినాథుడే.
ఇటుక పని పూర్తి అయిన తర్వాత గుడిలో నాగదేవత చిత్రాలు రూపొందాలి. వాటికి సంబంధించిన పనివారు వచ్చారు. అప్పుడు ఆమె అన్నది, మీరు ఎంత డబ్బు చెప్పినా బాబా ఇస్తారు. కానీ ఒక అబ్బాయిని చూపెట్టి ఈ అబ్బాయి మాత్రమే చాలు, ఈ అబ్బాయి శిల్పాలు చక్కగా చెక్కుతాడు అంది. అందుకు ఆ మేస్త్రి నవ్వుతూ, అమ్మ వీడు చిన్న కుర్రవాడు, వీడికి పని రాదు, ఇప్పుడే నేర్చుకుంటారు, శిల్పాలు చెక్కడం రాదు అన్నాడు. రాదు అనవద్దు, ఆ అబ్బాయితో మాత్రమే నాగమ్మ చిత్రాలు చెక్కించారు బాబా, మీరు డబ్బులు తీసుకొని వెళ్ళిపోండి, ఆ అబ్బాయికి ఒక తోడుగా ఒక అబ్బాయిని ఉంచి వెళ్ళండి అన్నది. కానీ ఆ అబ్బాయి భయపడి వెళ్ళిపోయాడు. తర్వాత ఫోన్ చేశాడు, అమ్మ నేను పనికి వస్తాను, బాబానే చెక్కిస్తారు, నేను గుడికి నాగమ్మ విగ్రహాలు చెక్కటానికి వస్తున్నాను అన్నాడు. రాను అన్నావు కదా. లేదమ్మా, రాత్రి పడుకుంటే నా మంచం పక్కన పాము ఉంది, నేను దండం పెట్టుకున్నాను, నాగసాయి క్షేత్రము వచ్చి శిల్పాలు చెక్కుతాను అని వెంటనే వెళ్ళిపోయింది, అందుకే వస్తున్నాను. వచ్చిన తర్వాత ఆ శిల్పాలు మీరే నాతో చెక్కించే బాధ్యత తీసుకోవాలి అన్నాడు. సరే అంది. అలా ఆ అబ్బాయి వచ్చి ఒక్కడే నాగసాయి క్షేత్రంలో అన్ని శిల్పాలు చెక్కాడు. ఒకరోజు ఆ అబ్బాయికి జ్వరం వస్తే తాను చెక్కిన నాగదేవతలందరూ ఆ అబ్బాయికి దగ్గరగా వెళ్ళి జ్వరం తగ్గిపోతుంది, భయపడకు అన్నారట. తర్వాత ఆ రోజు నాగదేవతలు దర్శనం ఇవ్వసాగాయి. అలా దర్శనము ఇచ్చే నాగదేవతలను మేము అందరూ చూసేవారము. అలా ఆ నాగదేవతలను చూస్తూ వారి రూపాలను మనసులో నిలుపుకొని చిత్రాలను చక్కగా చెక్కేవాడు. చిన్న అబ్బాయి, అప్పటికి పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు ఉంటాయి ఆ అబ్బాయికి. ఆమె అనుకునేది, పూర్వకాలంలో ఈ క్షేత్రంతో సంబంధం ఈ అబ్బాయికి ఉన్నదో ఏమో అని అనుకునేది. ఆ అబ్బాయిని ఇప్పుడు పెద్ద చిత్రకారుని చేసింది. ఆనాటి నాగమ్మ దేవతలు శిల్పాలు చెక్కినప్పుడు వారే వచ్చి పడగ విప్పి వయ్యారముగా తలలు వంచి ఆ వారి రూపాలని చెక్కించుకోవటం అది ఆ అబ్బాయి అదృష్టంగా భావించవచ్చు. అలా భూమిలో నుండి పైకి వచ్చి వారి దివ్య తేజాన్ని కళ్ళ ముందు నిలబెట్టినప్పుడు ఎంతో ఆనందం కలిగేది. చాలాసేపు అలా తిరుగుతూనే ఉండేవారు. ఆ నాగదేవతలు ఒక్కొక్కసారి గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసేవారు. ఎవరు వచ్చినా బయటకి వచ్చి అందరికీ దర్శనం ఇచ్చేవారు.